హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆనియన్ పకోడీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ నేను 4 మీడియం సైజ్ ఉల్లిపాయలని తీసుకుని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, 2 ఇంచుల అల్లాన్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 5 పచ్చిమిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ ధనియాల పొడిని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 కప్పులు శనగపిండి, హాఫ్ కప్ బియ్యం పిండిని వేసుకుని పిండి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ పావు కప్పు వాటర్ పట్టాయి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొద్దిగా గట్టిగా ఉండాలి. ఈ విధంగా పిండిని కలుపుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పకోడీల్లా వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని పకోడీల్ని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా మిగతా పిండిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఆనియన్ పకోడీ రెడీ. మీరు కూడా ఈవినింగ్ స్నాక్ కింద ఒకసారి ఇంట్లో ఈ విధంగా ఆనియన్ పకోడీని ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.